Sir, food delivery sir.
అవునా? అక్కడే అయిపోయేవేంటి, లోపలరా.
Sir payment.
చేస్తానులే కానీ లోపలికి రా.
పర్లేదు సార్, నేను వెళ్తాను.
అయ్యో మౌమాట పడతావేంటయ్యా, లోపలికి రా. డిన్నర్ టైంకి వచ్చావు, తిందువురా.
Sir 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 sir.
రా రా, కూర్చో, మౌమాట పడకు.
సరే సార్.
అంజు, ఓ 3 ప్లేట్లు తీసుకొని రా.
ఆ. మూడా? వీడెవడు?
తీసుకొని రా.
ఆ.
సార్, ఇంత మంచి వాళ్ళకు ఫుడ్ డెలివరీ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం తెలుసా? మేడం, మీరు చాలా లక్కీ తెలుసా?
అది మంచితనం కాదు, సమానత్వం.
సరే వడ్డించు.
చాలా మంచివాళ్ళు సార్. డెలివరీ బాయ్ అయిన నాకు కడుపు నిండా ఫుడ్ పెట్టారు. పేమెంట్ చేస్తే వెళ్ళిపోతా సార్.
అవునా, నువ్వు కూడా పే చేయాలి.
నేనా? నేనెందుకు పే చేయాలి సార్?
నువ్వు తెచ్చిన ఫుడ్డు మన ముగ్గురం తిన్నాం కదా, బిల్లు కూడా మన ముగ్గురం పే చేయాలి.
దేనికోసం?
సమానత్వం కోసం.
సమానత్వమా?
అది మంచితనం కాదు, సమానత్వం.
అంటే ఆ సమానత్వం ఈ సమానత్వమా? బుక్ అయిపోయాను.
సార్ నేను లొకేషన్కి వచ్చాను, కింద వెయిట్ చేస్తున్నా.
5 minutes ఆగు బ్రో, కిందకు వస్తున్నా.
Okay sir. Sir OTP sir.
7245 భయ్యా.
Okay sir. Sir location ఎక్కడ సార్?
మణికొండ.
ఇదేదో మనకు బాగా తెలిసిన వాయిస్లా ఉంది. సార్ మీరేంటి సార్ ఇక్కడ?
బ్రో నువ్వేంటి ఇక్కడ?
టూబర్ క్యాబ్ సర్వీసు.
టోబర్ కస్టమర్.
సచ్చాను. ఇప్పుడు మీ సమానత్వాన్ని ఎలా మొదలు పెడతారు సార్?
పేమెంట్ సగం సగం షేర్ చేసుకుందాం. డ్రైవింగ్ కూడా నువ్వు సగం చేయి, మిగిలిన సగం నేను చేస్తా, సరేనా? ఇప్పుడు నా వంతు. ఎక్కడుంది ఇది?
ఏంటి సార్ వెతుకుతున్నారు?
యాక్సిలరేటర్ కనబట్టలేదు.
అదేంటి మీకు డ్రైవింగ్ రాదా?
ఫస్ట్ టైం డ్రైవ్ చేస్తున్నా అందుకే. జై బజరంగ్ బలి.
ఈ సమానత్వం గాడికి డ్రైవింగ్ రాదని విషయం ముందే చెప్పాలి కదా. ఖచ్చితంగా కాడికి తీసుకెళ్ళా ఉన్నాడు. సమానత్వం గారు కారు ఆపండి. రే సమానత్వం కారు ఆపరే, రే రే ఆపరా.